వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర తన ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. తన రూమ్లో వాటర్ అయిపోతాయన్నమాట. ఇక అప్పుడు మిత్ర కిందెవరూ లేరా, ఎవరైనా వాటర్ తీసుకురండి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక ఆ మాట లక్ష్మికి వినిపించి లక్ష్మి వాటర్ బాటిల్లో వాటర్ తీసుకొస్తుంది. ఇక లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్ళడం పిల్లలు ఎదురు చూస్తారనమాట. ఇదే మంచి టైం అని చెప్పేసి ఇక వాళ్ళమ్మ రూమ్లోకి వెళ్ళగానే ఇక మిత్ర గదిలో ఉంటుంది కదా లక్ష్మి, ఇక వెంటనే డోర్ పెట్టేసి బయట నుంచి లాక్ చేసేస్తారు జున్ను అలాగే లక్కీ. ఇటు thanks అమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మ తెచ్చిందేమో వాటర్ అన్నట్టుగా చూస్తాడనమాట మిత్ర. కథ ఎదురుగా లక్ష్మి ఉంటుంది. పక్క పిల్లలు డోర్ లాక్ చేస్తూ ఉంటే ఇకప్పుడు అరవింద గమనిస్తుందనమాట. ఇక జయదేవ్తో అంటుంది, చూసారా వాళ్ళ అమ్మ నాన్నని ఇద్దరిని కలపడానికి పిల్లలు పెద్ద ప్లానే వేశారు అని చెప్పి అంటూ ఉంటారనమాట. మరోపక్క ఇక రూమ్లో లాక్ అయ్యామని అర్థమైపోతుందనమాట లక్ష్మికి మిత్రకి. ఇక మిత్ర ఏమో డోర్ తీయండి, ఎవరైనా డోర్ తీయండి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక అప్పుడు అక్కడికి బయటకు వస్తుందన్నమాట మనీషా. మిత్ర నువ్వు ఒక్కడివే ఉన్నావుగా రూమ్లో అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు అరవింద అంటుంది, లోపల లక్ష్మి కూడా ఉంది అనగానే ఇంకా డోర్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది మనీషా. ఇక అటు దూరంగా అంతా గమనిస్తున్న పిల్లలు అమ్మయ్య అమ్మ నాన్న ఈ రోజుకైతే ఒకటే రూమ్లో ఉంటారు అని చెప్పి సంతోషంతో చూస్తూ ఉంటారు.